ఈరోజు మొక్కజొన్న చేనులో కలుపు తీసేస్తున్నాము. స్వప్న, విజయ, నాయన, నేను ఇప్పటి వరకు తీసిన నలుగురం అయితే మొక్కజొన్న చేనులో కలుపు తీసినాం. ఏమైందిరా?
ఏమో మమ్మీ ఏడుస్తుంది.
మమ్మీ ఏడుస్తుందా? నానా ఏమైందిరా చెల్లెకి? నానా చెల్లెకి ఏమైంది? ఇటు తీసుకురా చెల్లెని. ఇంకా నలుగురం అయితే ఈరోజు మొక్కజొన్న చేనులో కలుపు తీసేస్తున్నాము. మూడు రోజుల నుంచి, మూడు రోజులు అవుతుందారా కలుపు తీయబట్టి మనం?
త్రీ డేస్
మూడు రోజుల నుంచి మొక్కజొన్న చేనులో కలుపు తీస్తున్నాము. ఇంకా మా మొక్కజొన్న చేను అయితే గిట్ల ఉంది. అంటే ఒక నాలుగు మళ్ళు ఈ సైజులు ఉన్నాయి, ఇంకొక నాలుగు మళ్ళు ఏమో హైట్ బాగున్నాయి.
పెద్దగా ఉన్నాయి.
మొత్తం ఎనిమిది మళ్ళ మొక్కజొన్న నాటినాము ఈసారి. ఎనిమిది మళ్ళు అంటే దాదాపుగా ఒక ఎకరం మొక్కజొన్న నాటినాము. ఇంకా నాటాలనుకున్నాం కానీ ఇది సమ్మర్ కాబట్టి మోటార్లు నడుస్తాయి నడవాయా పారుతుందా పారదా అనే ఉద్దేశంతో ఎకరం మాత్రమే మొక్కజొన్న నాటినాము. ఇంకా మూడు మళ్ళు వరి మాత్రం వేసినాము. ఆ పైన ఒక మాడి, ఇదొక మాడి, దీని కింద ఒక మాడి. వరి మూడు మళ్ళు, మొక్కజొన్న ఎనిమిది మళ్ళు.
ఎనిమిది మళ్ళీ
చూడుపో విజయ్, వెళ్ళిపో.
పిల్లలు కొట్లాడుతున్నారు.
కొట్లాడుతారు. అవును, ఇంకా కామన్ కదా, ఈరోజు సండే పిల్లలు అందరు చేనుకు వచ్చి కొట్లాడతారు.
చిన్న మామిని పెద్ద మామి కొట్టింది, అమ్మ బెదిరించింది.
మమ్మీని కొట్టినందుకు ఆ పెద్ద మమ్మీని అమ్మ బెదిరించింది. ఇంకా ఇట్లుంది మొక్కజొన్న చేను అయితే.
కానీ చేను చిన్నగా ఉన్నప్పుడేమో కలుపు లేకుండా కలుపు మందు కొట్టడానికి
ఆ చేను చిన్నగా ఉన్నప్పుడు కలుపు మందు కొట్టాలనుకున్నాము, అయినా అప్పుడు కలుపు లేకుండే.
లేకున్నది.
ఇంకా కలుపు ఏమొస్తుందో ఏమో, ఇంకా చేను హైట్ పెరుగుతుంది కదా, ఏమన్నా కలుపు వచ్చినా నీడ కలుపు చనిపోతుంది అనుకున్నాము.
అది కరెక్ట్.
కానీ అనుకోని పరిస్థితులలో కలుపు కూడా వచ్చేసింది. ఇంకా కలుపు ఎక్కువ ఉండడం వల్ల చేను కూడా తెగులు పడుతుంది బాగా. ఇగో ఆకులు హోల్స్ పడుతున్నాయి బాగా.
పురుగు వచ్చేస్తుంది.
దీనికోసం మూడు నాలుగు సార్లు కలుపు మా అది పురుగు మందు కొట్టేసినాము, అయినా తగ్గట్లేదు. ఎందుకంటే కింద కలుపు ఉంది కాబట్టి ఆ కలుపులో ఉన్న తెగుల్స్ అన్నీ ఈ మొక్కలకు పడుతున్నాయి. అందుకోసమని కలుపు కూడా తగ్గట్లేదు. అందుకోసమని మేము ఏం చేస్తున్నాము, ఇక తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు చేను పెద్దగైనా కలుపు మందు కొట్టొద్దంట. అందుకోసమని ఏం చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి కలుపు అంతా చేతులతో వీకేయడం కానీ, ఆ పెద్ద చేనులోనేమో కలుపు ఇంకా అవుతుంది, దాన్ని కొడవన్లతో కట్ చేసుకొచ్చి ఆవులకేసేస్తున్నాం. అట్లా కష్టపడి పని చేస్తున్నాము. ఎట్లా అనిపిస్తుందిరా కలుపు తీస్తుంటే?
చాలా ఇబ్బంది ఉంది.
చాలా ఇబ్బంది ఉందా విజయ్? ఎట్లా అనిపిస్తుంది? జర ఇబ్బంది ఉంది కదా విజయ్? ఇబ్బంది ఉంది కానీ అయినా తప్పదు కదా విజయ్. కల్ ఒక నాలుగైదు రోజులు ఇబ్బంది అవుతుంది.
పీకేస్తుంటే కలుపు పోయిన దిక్కు చూస్తే మంచిగా అనిపిస్తుంది సార్.
కలుపు తీసేసిన దిక్కు చాలా బాగా అనిపిస్తుంది. అటు సైడ్ కలుపు తీసి చాలా బాగా అనిపిస్తుంది. ఈ నాలుగు నాలుగు కాలువలు తీసేసినాం కదా, బాగా అనిపిస్తుంది. ఇటు కలుపు పోయిన దిక్కు చూపిస్తా ఒకసారి. కలుపు తీసిన దిక్కు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది.
కలుపు తీసినాక చేనుకు మంచిగా గాలి తగులుతుంది అన్నట్లు అనిపిస్తుంది.
చేను గాలి తగులుతుంది, చేను కూడా మంచిగా అనిపిస్తుంది. ఒకసారి కలుపు తీసింది కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ సైడు మొత్తం మా అన్న చేను ఒకసారి చూపిద్దామా? మొత్తం మొక్కజొన్న చేను మొత్తం చూపిద్దాం ఒకసారి. ఇట్రా ఇట్రా వెళ్ళరా తేజస్వి మాన్బేట ఏమైంది?
ఇటు సైడ్ అయితే వాటర్ పెట్టేసుకొని మొత్తం కలుపు అయితే తీసేసినాము. అది చూడండి, ఇగో చేనులో వాటర్ వేసుకొని కలుపు తీసేసినాం, నీట్గా కనిపిస్తుంది కాలువలలో కాలువలలో. ఈ కలుపు తీయకముందు మొత్తం గడ్డే నిండా గ్రీన్గా ఉంటుండే, ఇప్పుడు మాత్రం మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఇంకా చేనుకు మందు వేసేస్తే చేను మంచిగా హైట్ వచ్చేస్తుంది. చూడండి చేను ఎట్లా అనిపిస్తుందో. ఇక్కడ మా పిల్లలు అయితే వాటర్ తాగుతుర్రు. ఈరోజు సండే కాబట్టి చేనుకు వచ్చేసారు. నాన్న నాకి నాన్న వాటర్, నువ్వు తాగిన వానికి వాటర్ తాగు బిడ్డ, తాగుతా తమ్ముడు కోసం ఆయన నాకే బిడ్డ, ఓకేనా?
తాగిన తమ్ముని కోసం ఆగిన.
స్వప్న నువ్వు తాగుతావా వాటర్?
ఏమో ఇంతకు ముందుకు తాగిన.
ఇంతకుముందు తాగినావా ఇవాళ?
ఏమో.
సరే. ఇంకా చైన్ అయితే ఇట్లా అనిపిస్తుంది ప్రజెంట్. మేము అప్పుడప్పుడు భూలక్ష్మమ్మని చేస్తాం కదా, ఇక్కడ గుడి. అప్పుడప్పుడు భూలక్ష్మమ్మని చేస్తాం కదా గుడి, ఇక్కడ చెట్టు, ఇక్కడ గుడి. మా ట్రాక్టర్ ఇక్కడ పెట్టేసినాము. ఇంకా అటొక మాడు ఉంది, దాని కింద ఇంకా రెండు మళ్ళు ఉన్నాయి. ఆ వరుసగా మూడు మళ్ళు ఉన్నాయి అన్నట్టు అటు మక్క. ఇగో ఇటు కనిపిస్తుంది కదా, ఆ డౌన్లో ఒక రెండు మళ్ళు ఉన్నాయి. మొత్తం ఎనిమిది మళ్ళు వేసేసినాము. చేను అయితే అక్కడ పెద్దగా ఉంది, నాలుగు మళ్ళు పెద్దగా ఉంది. ఇందాక నేను చూపించిన నాలుగు మళ్ళేమో కొంచెం చిన్నగా ఉన్నాయి.